ఇలాగే ఒక యవనస్తురాలు భక్తి చేయకముందు, మందిరానికి రాకముందు, ఈ మాట నేను చెప్పొచ్చో చెప్పకూడదు కానీ, ఇలాగే భక్తి చే చేయటం తెలియని ముందు పరిస్థితుల్లో ఒక యవనస్తురాలు తన తల్లిదండ్రుల ఇంటి నుంచి మూడు సార్లు వెళ్ళిపోయిందంట. మీరే ఆలోచించండి ఒకసారి, మూడు సార్లు ముగ్గురు వ్యక్తులతో వెళ్ళిపోయింది. ఆ యవనస్తురాల్ని ఎక్కడుందా అని ఆరా తీసి ఒకసారి వాళ్ళు తీసుకొచ్చారు. రెండు సార్లు ఆ తనంతట తానే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంట్లో తల్లిదండ్రులు శుభ్రంగా చూసుకుంటున్నారు, ఏ బాధ పెట్టకుండా, ఏ ఇబ్బంది పెట్టకుండా యవనస్తురాల్ని ఇంట్లో చక్కగా పెంచుతున్నారు, కుమార్తె కాబట్టి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక మాట చెప్తా. అదే యవనస్తురాలికి ఒక తల్లి దేవుని వాక్యం గురించి చెప్పింది. అమ్మా, దేవుని వాక్యం మనల్ని ఇలా నడిపిస్తుంది, దేవుని వాక్యం మనల్ని ఇలా బ్రతికిస్తుంది, దేవుని వాక్యం మనల్ని ఇలా ధైర్యపరుస్తుంది, దేవుని వాక్యం మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్తుంది అని చెప్తే, ఒకప్పుడు లోకానుసారంగా ఉన్న వ్యక్తే, ఒకప్పుడు పాపాన్ని ప్రేమించిన వ్యక్తే, కానీ ఇప్పుడు దేవునిని ఆశ్రయించి ఆ దేవుని నమ్ముకొని వారం వారం మందిరానికి వెళ్ళి వారం వారం ప్రార్థన చేసుకుంటూ తనకున్నటువంటి పాపమంతటిని తొలగించమని దేవుని సన్నిధిలో ప్రాధేయపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ నమ్మకంగా ఉంటుంది. చక్కగా తెల్ల బట్టలు వేసుకుంటుంది, ఈ లోక సంబంధమైన అలంకరణ అంతా తీసేసింది, దేవుని మందిరానికి వస్తుంది, వెళ్తుంది. ఇప్పుడు మీరు ఒక మాట గమనించండి, మందిరానికి వెళ్తుంది, ఇది మంచి విషయమా చెడ్డ విషయమా చెప్పండి? మందిరానికి వెళ్ళడం ఒక వ్యక్తి మంచి విషయమా చెడ్డ విషయమా? మంచి విషయమే. ఒకప్పుడు ఏదో తప్పు చేసింది, పొరపాటు చేసింది, అదంతా మనకు అనవసరం. ఇప్పుడు దేవుని సన్నిధికి వస్తుంది, యథార్థంగా బ్రతుకుతుంది. దేవుని సన్నిధికి వస్తుంది, కన్నీటి ప్రార్థన చేసుకుంటుంది. దేవుని సన్నిధికి వస్తుంది, పశ్చాత్తాప పడుతుంది. దేవుని సన్నిధికి వస్తుంది, వాక్యానుసారంగా జీవిస్తుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అంటున్నారు, నీవు మందిరానికి వెళ్ళొద్దు. ఎందుకని? నువ్వు మందిరానికి వెళ్తాం వెళితే నీ కాళ్ళు ఎరగొడతాం. నీవు మందిరానికి అసలు వెళ్ళొద్దు. అసలు ఆ ప్రార్థన ఏంటి, ఆ భక్తి ఏంటి, అసలు ఆ అవతారం ఏంటి అని చెప్పి నోటికి వచ్చినట్లుగా అలా మాట్లాడుతున్నారు. తెల్లటి వస్త్రాలు ఎందుకు వేసుకుంటున్నావు? ఆ తెల్లని వస్త్రాలు ఎందుకు ధరిస్తున్నావు? అసలు మందిరానికి ఎందుకు వెళ్తున్నావు? బొట్టు ఎందుకు తీసేసావు? చెవులకు ఉన్నటువంటివి ఎందుకు తీసేసావు? మెడలో ఉన్నది ఎందుకు తీసేసావు అని నోటికి వచ్చినట్లల్లా లోకంలో ఉన్నటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకొకసారి మందిరానికి వెళ్ళావా ఇక నిన్ను బ్రతకనేమో అని ఒక వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆ సహోదరి ఏం చేసిందంటే, ఇలాగే తల్లిదండ్రులు ఎలా ఊరుకోవట్లేదని చెప్పి ఎక్కడికో వెళ్తున్నట్లుగా బయటికి వెళ్తూ, ముస్లిం సహోదరులు వేసుకుంటారు కదా బురక, అలాంటిది వేసుకుని మందిరానికి వెళ్తుందంట. అప్పుడు అక్కడ సేవకుడు అడిగాడు, అమ్మా ఎందుకని ఎలా వస్తున్నావు అంటే, అన్నా ఏం చెప్పమంటారు, ఒకప్పుడు నేను ఇలా ఉన్నా, అప్పుడు నా తల్లిదండ్రులు నన్ను ఏం గద్దించలే, అప్పుడు బాగానే సమర్థించారు. ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్తూ వాక్యానుసారంగా బ్రతుకుతుంటే మందిరానికి వెళ్ళొద్దని అమ్మా నాన్న తిడుతున్నారు. నువ్వు మందిరానికి వెళ్ళావా కాళ్ళు ఎరగొడతానని అన్నయ్య అంటున్నాడు. నువ్వు మందిరానికి వెళ్ళావా నిన్ను చంపేస్తామని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించండి, గద్దించాల్సినప్పుడు తల్లిదండ్రులు గద్దించలా, సమర్థించారు. కానీ ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్తా ఉంటుంటే మా పరువు తీస్తున్నావు, మా పరువు అంతా పోతుంది నువ్వు మందిరానికి వెళ్తే, మాకున్నటువంటి తల్ల అక్కడ రోడ్డు మీద తలెత్తుకుని తిరగలేకపోతున్నాం అన్న మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజున ఇప్పుడు మంచి మార్గంలో ఉంది, మందిరానికి వస్తుంది, ఏ సినిమాలకు వెళ్తలా, షికార్లకు వెళ్తలా, లోక సంబంధమైనటువంటి ఏ ఫంక్షన్లకు వెళ్ళట్లా, దేవుని సంధికి వచ్చి వెళ్తా ఉంటుంటే ఇంకొకసారి నువ్వు మందిరానికి వెళ్ళావా నిన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు. ఈ